బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా బలపడింది. ఈ ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. కొన్ని ప్రాంతాల్లో రికార్డు స్థాయి వర్షపాతాలు నమోదవుతున్నాయి. విజయవాడలో శనివారం కుండపోత వర్షం కురిసింది. రోడ్లపైకి నీరు చేరింది. భారీ వర్షాలకు మొగల్రాజపురంలో ఇళ్లపై కొండచర్యలు విరిగిపడ్డాయి. ఈ ఘటనలో నలుగురు చనిపోయారు. చాలా చోట్ల లోతట్టు ప్రాంతాల్లోకి నీరు చేరింది. అధికారులు అప్రమత్తమయ్యారు. ఆ పరిస్థితులపై రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమీక్ష జరిపారు. కొండచర్యలు విరిగిపడే ప్రమాదం పొంచి ఉన్న చోట నుండి స్థానికులను సురక్షిత ప్రాంతాలకు తరలించే అంశంపై కసరత్తు చేయాలని అధికారులకు సూచించారు. గుంటూరు జిల్లాలోనూ భారీ వర్షాలు కురుస్తున్నాయి. పెదకాకాని మండలం ఉప్పలపాడు, గొళ్లమూడి మధ్య వరద ఉధృతికి ఒక కారు కాలువలో కొట్టుకుపోయింది. అందులో ప్రయాణిస్తున్న రాఘవేంద్ర అనే ఉపాధ్యాయుడితో పాటు సాత్విక్, మాన్విక్ అనే ఇద్దరు విద్యార్థులు కూడా మరణించారు.